గుక్కెడు నీటికి బండెనక బండి గట్టి. రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో తాగునీటి ఎద్దడి తీవ్రతకు ఈ చిత్రం అద్దం పడుతున్నది. గొంతు తడుపుకొనేందుకు నట్టెండలో కిలోమీటర్ల కొద్ది దూరం వెళ్లి ఎడ్ల బండిపై నీటిని తెచ్చుకోవాల్సిన దుస్థితి నెలకొన్నది. ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి మండలం అందుగూడ గ్రామ పంచాయతీ పరిధిలోని మామిడిగూడ గూడెం గిరిజనులు ఇలా ఎడ్ల బండ్లపై డ్రమ్ములు కట్టుకొని దూరాన ఉన్న వ్యవసాయ బావుల నుంచి తాగునీటిని తెచ్చుకుంటున్నారు. గూడెంలో పంపులు, బావులు ఎండిపోవడం, మిషన్ భగీరథ పథకంపై నిర్లక్ష్యపు నీడలు కమ్ముకోవడంతో వారికి నీటి గోస తప్పడం లేదు. ఇది ఎక్కడో మనం ఎక్కడో 50 సంవత్సరాలు వెనకకు పోయినట్టు అయిపోయింది కదా మన పరిస్థితి. డ్రమ్ములు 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 1 2 3 4 వెనుక ఆడపడుచులు, ఓ ముసలవ్వ ఉన్నది, ఓ ఇద్దరు పడుసు పిల్లలు ఉన్నారు. ఏంది ఇది? ఏదో జాతరకు బండ్లు కట్టుకొని పోయినట్టు, వంటలకు బండ్లు కట్టుకొని పోయినట్టు, నీళ్ళ కోసం బండ్లు కట్టుకొని పోతాను. ఎక్కడికి తెత్తివి నాయన revanth reddy సారు, ఎక్కడికి తెచ్చినావు నాయన నువ్వు? నీ మూడు రంగుల జెండా మునిగిపోను. ఏడికి తెచ్చినావు? ఏడికి తెచ్చినావు? మూడు రంగుల జెండా బట్టి అనగానే మా పోరగాళ్ళు గుట్కా బ్యాచ్ అంతా ఆగమైపోయాయి. revanth reddy అన్నను మించినోడు లేకపోయా. కేసీఆర్ని దించాలంటే revanth reddy అన్నే అనే కాడికి వస్తే revanth reddy అన్న కాస్త బండ్లు కట్టుకొని నీళ్ళకు పోయే కాడికి తీసుకొచ్చే పరిస్థితి. revanth reddy అన్న, ఈ గోసా నీకేమన్నా పుణ్యం ఉంటే అదే ఇది? 15 నెలలే, 15 నెలలని గింత గోస కాడికి తెత్తి ఏమన్నా పుణ్యం ఉంటే అదే నీకు? ఏంది ఇది? ఓ పాట ఉన్నది కదా బండి వెనక బండి కట్టా అని. మరి ఇక నిజాంకు గోరి కట్టినట్టే మరి నీకు కూడా, నీ ప్రభుత్వానికి కూడా గోరి కడతారు. మరి బండి వెనక బండి కట్టి 16 బండ్లు కట్టి ఏ బండ్లే పోతావు కొడుకో నైజాము సరుకరోడా, నాజీల మించిన ఊరో నైజాము సరుకరోడా, చుట్టుముట్టు సూర్యపేట నటనడ నలుగొండ గోలుకొండ జిల్లా కింద నీ గోరి గర్తం బిడ్డో నైజాము సరుకరోడా. ఇక నీ గోరి ఏమన్నా, నీ ప్రభుత్వం గోరి ఏమన్నా అక్కడ హెచ్సిలో ఇంతంత జాగా చూసి గడగడితే అయిపోతుంది. నాజీల మించిందట ఎవరు? నిజాం సర్కారోడు. నువ్వు కూడా నాజీలను మించినోనివి అవుతాను. నాజీలు అంటే ఎవరు? వాళ్ళే జర్మన్ వాళ్ళు, హిట్లర్ వాళ్ళను నాజీలు అంటారు. అగో ఆ నాజీలను మించిపోయింది ఇప్పుడు ఈ కాంగ్రెస్ వాళ్ళు.